గ్రూప్ డికి అయితే మీకు తక్కువ మార్కులు వచ్చినా సరే యాక్ట్ అప్రెంటిస్ సర్టిఫికేట్ ఉండడం వల్ల మిమ్మల్ని ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ నెక్స్ట్ పాయింట్ ఇంకోటి ఏంటంటే గ్రూప్ డిలో రిటన్ టెస్టు, పీఈటీ ఉంటాయి అనమాట, physical efficiency test. So act apprentice చేసిన వాళ్ళకి డైరెక్ట్ రిటన్ టెస్ట్ పాస్ అయితే చాలు, డైరెక్ట్గా వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ మెడికలే ఉంటుంది అనమాట. పీఈటీ అనేది వాళ్ళకి కండక్ట్ చేయరు, ఉండదు. Hi hello everyone, welcome back my YouTube channel T B K Railways and vlog channel. South Central Railway నుండి యాక్ట్ అప్రెంటిస్ సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి full details అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో దీనికి కావాల్సిన ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఎవరెవరు ఎలిజిబిలిటీ అవుతారు, దీనికి ఎగ్జామ్ ఉంటుందా లేదా అనేది full details అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. లాస్ట్ ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. South Central రైల్వే సికింద్రాబాద్ నుండి చాలా రోజుల తర్వాత మనకి యాక్ట్ అప్రెంటిస్ సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఈ నోటిఫికేషన్ అనేది డిసెంబర్ ట్వంటీ సెవెంత్ నిన్ననే రిలీజ్ చేశారనమాట. సో మనం ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసుకున్న డేట్ వచ్చి twenty eight December two thousand twenty four నుండి జనవరి ట్వంటీ సెవెన్ వరకు వన్ మంత్ అయితే మనకు టైం ఇవ్వడం అయితే జరిగింది. ఈ వన్ మంత్లో మనం మనకు గనక ఈ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే మనం ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో యాక్ట్ అప్రెంటిస్ సంబంధించిన పోస్టులు మొత్తం ఆరు స్టేట్లకు అనమాట అనౌన్స్మెంట్ చేశారు. సో తెలంగాణ స్టేట్ ఆల్ డిస్టిక్ వాళ్ళు కూడా ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ. సో ఏపీలో కూడా అందరూ కూడా అప్లై చేసుకోవాలి, ఆల్ డిస్టిక్ అనమాట అప్లై చేసుకోవచ్చు. విశాఖపట్నం కానివ్వండి, మన్యం కానివ్వండి, విజయనగరం కానివ్వండి, శ్రీకాకుళం వాళ్ళు కూడా ఈ పోస్ట్ అనేది అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చి మహారాష్ట్రలో కొన్ని డిస్టిక్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ వన్ వచ్చి కర్ణాటకలో కొన్ని డిస్టిక్స్ ఇచ్చాడు. తమిళనాడులో వన్ డిస్టిక్ ఇచ్చాడు. సో మధ్యప్రదేశ్లో ఒక టూ డిస్టిక్స్ ఇచ్చాడు. టోటల్గా సిక్స్ డిస్టిక్ సిక్స్ స్టేట్స్కి అనమాట ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఎలిజిబిలిటీ అవుతారు. సో నెక్స్ట్ వన్ వచ్చి రైల్వేలో యాక్ట్ అప్రెంటిస్ ట్రైనింగ్ అనేది మీకు టోటల్గా ఈ ఫిఫ్టీ వన్ యూనిట్స్ ఏదైతే ఉందో ఈ యూనిట్స్లో మీకు అనేది ట్రైనింగ్ అనేది ఉండబోతుంది అనమాట. నెక్స్ట్ వన్ ట్రేడ్ వైజ్, అదేవిధంగా కేటగిరీ వైజ్ ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేది ఇక్కడైతే మెన్షన్ చేయడం అయితే జరిగింది. కార్పెంటర్ కానివ్వండి, డీజిల్ మెకానిక్ సంబంధించి ఏ కేటగిరీ వైజ్న మనకి ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది ఇక్కడైతే మెన్షన్ చేశారు. టోటల్గా యాక్ట్ అప్రెంటిస్ సంబంధించిన పోస్టులు ఎన్ని ఉన్నాయంటే నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు వేకెన్సీస్తో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీంట్లో ఎక్కువగా ఉన్న పోస్టులు ఏంటంటే ఎలక్ట్రికల్ సంబంధించి వెయ్యి యాభై మూడు ఉన్నాయి, ఫిట్టర్ సంబంధించి పదిహేడు వందల డెబ్బై రెండు ఉన్నాయి, అదేవిధంగా వెల్డర్ సంబంధించి ఏడు వందల పదమూడు ఉన్నాయి. సో దీంతోపాటు ఏసీ మెకానిక్ నూట నలభై మూడు ఉన్నాయి. ఇంక ఇక్కడ ఎక్కువ పోస్టులు ఏమున్నాయంటే డీజిల్ మెకానిక్ కూడా వన్ ఫార్టీ టూ ఉన్నాయి. సో మీరు ఏ పోస్ట్ ఏ ట్రేడ్ అయితే చేశారో ఆ ట్రేడ్కి అదేవిధంగా కేటగిరీ వైజ్లో మీరు ఎలిజిబిలిటీ అయినట్లయితే ఆ పోస్ట్కి అనేది మీరు అప్లై చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. క్వాలిఫికేషన్ అనేది ఏముండాలి? సో ఎడ్యుకే మనకి Act- అప్రెంటిస్ చేయడానికి టెన్త్ ప్లస్ IT ఉంటే, ఎవరైతే టెన్త్ ప్లస్ IT చేసి ఉంటారో వాళ్ళు ఈ పోస్ట్కి అనేది ఎలిజిబిలిటీ అవుతారు. సో ఐటీఐలో ఎన్సివిటీ లేదా ఎస్సివిటి సర్టిఫికెట్ పొంది ఉండాలి. సో ఎవరి దగ్గర అయితే ఎన్సివిటీ ఎస్సివిటి చేసి ఉంటారో, సర్టిఫికెట్ ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ పోస్ట్కి అనేది అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అవుతారు. సో ఇక్కడ చూడండి, ఒక పోస్ట్కి అప్లై చేయాలంటే మినిమం వాళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలనేది ఇక్కడ ఒక టేబుల్ అయితే ఇచ్చాడు. సో మినిమం టెన్త్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ ఉండాలి. అదేవిధంగా మీరు ఏదైతే ట్రేడ్లో చేశారో, ట్రేడ్ అయితే చేశారో ఆ ట్రేడ్లో మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. అలా ఉంటేనే ఈ పోస్ట్కి అనేది ఎలిజిబిలిటీ అవుతారు. నెక్స్ట్ వన్ వచ్చి ఎలిజిబిలిటీ కండిషన్స్. సో ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ అవ్వాలంటే ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే fifteen years to twenty four years అయితే ఉండాలి. So fifteen years to twenty four years ఉన్న వాళ్ళు ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ అవుతారు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో ఇక్కడ ఫిజికల్ ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే టెన్ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి, ఒక టేబుల్ అయితే ఇచ్చాడు. సో ఈ డేట్ మధ్యలో కనుక మీరు జన్మించినట్లయితే, పుట్టినట్లయితే మీరు ఈ పోస్ట్కి అనేది ఎలిజిబిలిటీ అవుతారు. Next one, mode of selection. Selection process ఏ విధంగా జరుగుతుంది? సో మనకి Act- అప్రెంటిస్ సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అనేది వెరీ సింపుల్. ఎలా అంటే మీకు మెరిట్ ఆధారంగా మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సో మీకు టెన్త్ అండ్ ఐటీలో వచ్చిన మరియు మార్క్స్ మెరిట్ ఆధారంగా మిమ్మల్ని మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మెరిట్ లిస్ట్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. సో మోడ్ ఆఫ్ సెలక్షన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ అనేది ఎటువంటి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయరు. No exam, no viva test. దీనికి ఎగ్జామ్ కానివ్వండి, వైవా టెస్ట్ కానివ్వండి, అటువంటివి ఏవి కూడా ఉండవు. There will be no written test and viva test. Okay, next one వచ్చి సో ఫిజికల్ హ్యాండిక్యాప్స్. మీకున్న ప్రాబ్లం అంటే మీకు ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏ పోస్ట్కి ఎలిజిబిలిటీ అవుతారు అనుకొని ఇక్కడైతే మెన్షన్ చేయడం అయితే జరిగింది ఈ టేబుల్. ఒకసారి ఈ నోటిఫికేషన్ అయితే చక్కగా ఒకసారి రీడ్ చేయండి. ఓకే, ఈ యొక్క నోటిఫికేషన్ కావాలంటే R R C Secunderabad South Central Railway వెబ్సైట్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. మొత్తం దీంట్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ కానివ్వండి, మొత్తం నోటిఫికేషన్ అనేది ఒకసారి చదివి మీరు పోస్ట్కి అనేది అప్లై చేయండి.
నెక్స్ట్ వన్ వచ్చి సో అప్లికేషన్ ఫీజు అనేది హండ్రెడ్ రూపీస్ అనేది మీరు పే చేయవలసి వస్తుంది అనమాట. Okay, how to apply, step to submit online application. ఏ విధంగా మనం అప్లికేషన్ అనేది అప్లై చేయాలి స్టెప్ బై స్టెప్ అనేది ఇక్కడైతే మొత్తం డీటెయిల్స్ అనేది ఇచ్చాడు అనమాట. సో డైరెక్ట్గా click on the online Act apprentice application link అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి డైరెక్ట్గా మీ యొక్క డీటెయిల్స్ అన్నీ అన్నీ కూడా దాంట్లో ఫిల్అప్ చే ఫిల్ చేయవలసి వస్తుంది అనమాట. సో ఫోటో కానివ్వండి, సిగ్నేచర్ కానివ్వండి, వారు అడిగిన ఏదైతే కేబీ ఉంటుందో ఆ కేబీ రేంజ్లో మీరు అప్లోడ్ చేయండి. ఓకే, సో అదేవిధంగా అప్లికేషన్ ఇచ్చేటప్పుడు కంపల్సరీగా మీ యొక్క mail I D and phone number అనేది మస్ట్ అండ్ should వర్కింగ్లో ఉండేటట్టు చూసుకోండి. డాక్యుమెంట్ అప్లోడెడ్. సో డాక్యుమెంట్స్ ఏమేం కావాలి? సో టెన్త్ సర్టిఫికేట్ కావాలి, IT certificate కావాలి, ఎస్సీవిటీ కావండి, ఎన్సీవిటీ కావండి, ఈ రెండు IT సరే ఏదైనా సరే మీ దగ్గర ఏది ఉంటే అది అది అప్లోడ్ చేయాలా. క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. అండి సౌత్ సెంట్రల్ యాక్ట్ అప్రెంటిస్ సంబంధించిన నోటిఫికేషను ఇంకా డీటెయిల్గా మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా ఆ డైరెక్ట్గా ఆర్ఆర్సి South Central రైల్వే వెబ్సైట్లోకి వెళ్ళి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. మొత్తం నోటిఫికేషన్ అనేది ఒకసారి చదవండి. చదివిన తర్వాత మీరు ఏ పోస్ట్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారో ఆ పోస్ట్కి అనేది అప్లై చేయండి. సో గ్రూప్ డీకి అయితే మీకు తక్కువ మార్కులు వచ్చినా సరే యాక్ట్ అప్రెంటిస్ సర్టిఫికేట్ ఉండడం వల్ల మిమ్మల్ని ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ నెక్స్ట్ పాయింట్ ఇంకోటి ఏంటంటే గ్రూప్ డిలో రిటన్ టెస్టు, పీఈటీ ఉంటాయి అనమాట, physical efficiency test. So act apprentice చేసిన వాళ్ళకి డైరెక్ట్ రిటన్ టెస్ట్ పాస్ అయితే చాలు, డైరెక్ట్గా వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ మెడికలే ఉంటుంది అనమాట. పీఈటీ అనేది వాళ్ళకి కండక్ట్ చేయరు, ఉండదు. సో ఇలాంటి చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి సో ఎవరైతే ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పో act apprentice so one year కోర్సే కాబట్టి యాక్ట్ అప్రెంటిస్ చేసుకుంటే వాళ్ళకి ఈ యొక్క ఈ బెనిఫిట్స్ అన్నీ అనేది యూజ్ఫుల్ అవుతాయి. సో ఇదండి యాక్ట్ అప్రెంటిస్ సంబంధించి full details. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.